చింతపండుతోని నీళ్ళ చారు చేస్తున్నా. అందుకు కావాల్సిన దినుసులు కొంచెం చింతపండు, ఎండిన మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, మిరియాలు, కళ్యామాకు, కొత్తిమీర. ఇక నీళ్ళు పోసి అన్నీ వేసుకొని మసలు పెట్టాలి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట.
ఇక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ఉన్నది. అందులోకి కావాల్సిన నీళ్ళు నీళ్ళు ఎక్కువనే తీసుకోవాలి. బగోన్లే సగానికి నీళ్ళు పోస్తున్నా. ధనియాలు కచ్చపచ్చ దంచి వేయాలి. మిరియాలు మిరియాలు కూడా జర సన్నగా దంచి వేసుకోవాలి. జర సర్ది కాదు, ఈ వర్షాలు పడుతున్నాయి కదా, నీళ్ళ చారుతో సర్ది కాదు, ఏం కాదు నీళ్ళ చారుతో తింటే మంచి. ఈ నీళ్ళ చారు కొంచెం అంత చింతపండుకు నీళ్ళు ఎక్కువ పడతాయి, పులుపు కూడా ఎక్కువ ఉండదు, మంచిగా ఘాటు ఉంటుంది. వర్షాకాలము చలికాలం చేసుకుంటే సర్దులు కావు, మంచిగా ఉంటుంది. జీలకర్ర ఎల్లిగడ్డ ఇట్లా దొడ్డు దంచుకొని వేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ఎండిన మిరపకాయలు వేసుకోవాలి, కళ్యామాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా మసలు పెట్టాలి. చింతపండుకు తగ్గట్టు దొడ్డు ఉప్పు వేసుకోవాలి, దానికి తగ్గట్టు పసుపు వేసుకోవాలి. నీళ్ళ చారు అంటే ఇట్లా మసలు పెట్టాలి. ఇట్లా మంచిగా మసిలినాక ఇట్లా ఇట్లా మసిలినాక దించుకోవాలి. ఇక మసిలింది మంచిగా అయింది. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. చారుకు తాలింపు పెడుతున్నా. ఇక నూనె పోసుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయ జీలకర్ర, కళ్యామాకు, కొంచెం పసుపు. ఇట్లా తాలింపు పోసుకోవాలి. ఇక చారు
చెప్పండి.
ఇట్లా చేసుకోవాలి. నీళ్ళ చారు ఇట్లా చేసుకోవాలి, బాగుంటుంది. చప్పడి పప్పు నీళ్ళ చారు కాంబినేషన్ బాగుంటుంది. అసలు నీళ్ళు పోసిన దానికి తగ్గట్టు పసుపు వేసుకోవాలి. కొంచెం దొడ్డు ఉప్పు వేసుకొని రుద్దుకోవాలి.
కొంచెం జీలకర్ర, ఎల్లిగడ్డ ఇట్లా పప్పులో కొంచెం వేసుకోవాలి, తాలింపు కొంచెం వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఎల్లిగడ్డ వాసన మంచిగా వస్తుంది. కొత్తిమీర వేసుకోవాలి ఇంత. వేస్తున్నా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేస్తున్నా, జీలకర్ర, ఎల్లిగడ్డ, కలియామాకు, కొంచెం పసుపు వేసుకోవాలి తాలింపుకు. ఇట్లా అన్నీ మంచిగా గోలినాక పప్పులో కుమ్మరించుకోవాలి. నిమిషాలు ఉడికినాక దించుకుంటే బాగా మంచిగా ఉంటుంది. ఇట్లా అయింది పప్పు. ఇట్లా మంచిగా ఇట్లా ఉడికినాక తీసు దించుకోవాలి. చింతపండు తొక్కు చేసుకుంటే బాగుంటుంది. నీళ్ళ చారు చేయంగా వచ్చిన చింతపండు పిప్పితోని చింతపండు తొక్కు చేస్తున్నా. అందులోనే మంచిగా ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఎండిన మిరపకాయలు, కలియామాకు, కొత్తిమీర అన్నీ ఉన్నాయి అందులోనే. అది వడపోసుకున్నాక వచ్చింది ఇది. ఇట్లా రోటి పచ్చడి చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇలా ఇట్లా ఉల్లిగడ్డ వేసుకొని దంచుకోవాలి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇట్లా దంచుకునాలి. ఇట్లా దంచుకొని ఇక ఎత్తుకొనాలి. కొంచెమే అయింది, ఎందుకంటే నీళ్ళ చారుది కదా. చింతపండు తొక్కుకు తాలింపు చేస్తున్నా. ఆవాలు, జీలకర్ర వేస్తున్నా, కలియామాకు, పసుపు. తాలింపు పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. నీళ్ళ చారు, నీళ్ళ చారుకు కాంబినేషన్గా సప్పడి పప్పు, బియ్యం పిండి వడియాలు వడియాలు గోలిచ్చిన, చింతపండు తొక్కు.